Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. యమధర్మరాజు గారిని గుప్తా భయం భయంగా ఇలా అడుగుతుంటారు, మీరే స్వయంగా వచ్చారు అంటే ఇప్పుడు బాలికకి రాబోతున్న ఆపద పేరేంటి ప్రభు అని అడగగానే ఆలోచనలో పడిపోతాడు యమ. మీరు ఇంత సడన్గా యమలోకాన్ని వదిలిపెట్టి భూలోకం వచ్చారంటే ఖచ్చితంగా ఆ బాలికకి ఏదో ఆపద రాబోతుందని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి యమధర్మరాజా, ఆ బాలికకి రాబోతున్న ఆపద పేరేంటి అనగానే గోరా అని యమధర్మరాజు అనేస్తాడు. గోరా గోరా ప్రళయంగా మారి బాలికని ముంచెత్తడానికి వస్తున్నాడు. ఈసారి ఆ గోరా నుండి ఈ బాలికని కాపాడడం ఎవరి వల్ల కాదు అని యమ అనగానే, ప్రభు మీరే అలా మాట్లాడితే ఆ బాలిక పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటాడు గుప్తా. ఇక అందుకే కదా ఏదో మాయ చేసి మంత్రం చేసైనా సరే ఈ అమావాస్య లోపు ఆ బాలికని ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటాడు యమధర్మరాజు. ఇక గుప్తా గారు, ప్రభు మీరు తలుచుకుంటే ఆ ఆత్మ క్షణాల్లో యమపురిలో చేరుతుంది. మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీరే స్వయంగా వచ్చి ఆ ఆత్మని ఒప్పించి బాధ పెట్టకూడదు అని అనుకుంటూ తీసుకురా వెళ్ళడానికి రావాల్సిన కారణం ఏంటి ప్రభు అని గుప్తా యమధర్మరాజును గారిని అడుగుతూ ఉండగా యమధర్మరాజు తన చేతిలో ఉన్న పాశాన్ని చూపిస్తూ, ఈ యమపాశం గుప్తా, నేను ఈ యమపాశంతో ఎంతోమంది కోట్ల మంది ప్రాణాలని తీశాను. కానీ ఈ యమపాశంతో ఆ బాలిక ప్రాణాలు తీస్తున్నప్పుడు నాకు తెలియకుండానే నా కంటిలో చెమ్మ చేరింది. నా మనసు విలవిలలాడిపోయింది. ఆ బాలిక చిన్నప్పటి నుండి తన ప్రాణాలని వదిలే వరకు దైవభక్తితో పూజలు చేసేది, ప్రతి పుణ్యకార్యం చేసేది. ఎవరైనా సాయం కోరితే చెయ్యి వెనక్కి తీసుకోకుండా సాయం చేసేది. ప్రాణం పోయాక కూడా భౌతిక దేహం తన పిల్లల దగ్గర లేకపోయినా కూడా తన పిల్లలని కంటికి రెప్పలా ఆ ఆత్మ కాపాడుకుంటుంది. తను చేసిన పుణ్యకార్యాల వల్లే నేను తనని ఆ విధంగా యమపురికి తీసుకు వెళ్ళలేకపోతున్నాను. ఎలాగైనా ఈ అమావాస్య లోపు ఆ బాలికని పైకి తీసుకెళ్ళాలి గుప్తా అని యమధర్మరాజు అంటుండగా, మీరు అనుకున్నట్టు అంత ఈజీ కాదు స్వామి ఆ బాలికని పైకి తీసుకెళ్లడం. తను చాలా తెలివైన వంతురాలు, చిటికలో జారిపోతుంది అని అంటుండగా యమధర్మరాజు కోపంగా యముండా అని అంటూ, నేనేమైనా నీలాగా అనుకుంటున్నావా, నువ్వు నేను ఒకటే అనుకుంటున్నావా అని బెదిరించగానే సరే చూద్దాం స్వామి అని అంటూ ఉంటాడు గుప్తా. కానీ ఆరు తెలివితేటలని తలుచుకొని యమధర్మరాజు ఆరుని యమపురికి తీసుకెళ్లడం సాధ్యం కాదు అన్న విషయం గుప్తా గారు గ్రహిస్తారు. మరోవైపు బాగి ఇంటికి రాగానే అమర్ అంజు ఇద్దరు కార్ దిగకుండా అలాగే సైలెంట్గా ఉండిపోతారు. ఇక రాథోడ్ కార్ దిగి అమర్ డోర్ని ఓపెన్ చేస్తాడు. ఇక పిల్లలతో ఇలా అంటుంటాడు, వచ్చి రమ్మని పిలిస్తే వస్తారు, ఇంటి ముందు వచ్చి కార్ ఆపితే రారు అని రాథోడ్ అనడంతో అమర్ కోపంగా చూస్తుంటాడు. సార్ మిమ్మల్ని కాదు పిల్లల్ని అని అనేస్తాడు రాథోడ్. ఇక కార్ డోర్ తీయగానే పిల్లలందరూ కిందికి దిగుతారు. ఇక అమర్ ఇలా అంటుంటాడు, వెళ్ళండి పిల్లలు, మిస్సమ్మని తీసుకురండి అని అనగానే సరే డాడ్ అని అంటూ వెళ్ళబోతుండగా రాథోడ్ నువ్వు కూడా వెళ్ళు అని అనేస్తాడు అమర్. గెంటేసింది మీరు, మాటలంది మీ అమ్మ నాన్న, వెళ్ళిపోయింది మిస్సమ్మ, మధ్యలో నాకు ఈ తంట, నేను పిలిస్తే వస్తుంది అనుకుంటున్నారా మీరు అని అనేస్తాడు రాథోడ్. పిల్లలతో వెళ్ళమన్నానా వెళ్ళు అని అమర్ కసరగానే సరే అంటూ పిల్లల్ని తీసుకొని రాథోడ్ వెళ్ళబోతుండగా అంజు మాత్రం వెళ్ళకుండా అమర్ పక్కనే నిలబడుతుంది. రా అంజు అని అమ్మో అడుగుతుండగా ఇక నేను డాడీతో తోడుగా ఉంటాను, మీరు వెళ్ళండి అని అంజు అనేస్తుంది. ఇక డాడీ అందరినీ కలిసి వెళ్ళమన్నాడు కదా అని అమ్ము అంటూ ఉండగా మీరు వెళ్ళమన్నానా అని అంజు అంటూ ఉంటుంది. అపార్థం చేసుకున్న వాళ్ళు మాటలు అన్న వాళ్ళే రావాలి, ఎవరో పిలిస్తే రారు అని రాథోడ్ అనగానే ఇక అంజుని అమర్ వెళ్ళు, వెళ్ళి తీసుకురా, నాకు వేరే వర్క్ ఉంది అని అమర్ అనగానే ఇక అమ్మో డాడీ వెళ్ళమంటున్నారు కదా పద వెళ్దాం అని అనేస్తుంది. ఇక అందరూ కలిసి బాగి ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక పిల్లలు రావడం అమర్ రాకపోవడం చూసిన రామ్మూర్తి విషయాన్ని తీసుకెళ్లి బాగీకి చెప్పగానే మామయ్య గారేమో ఆయన వచ్చి బ్రతిమిలాడితేనే రమ్మనన్నారు, ఈయనేమో ఇంట్లోకి కూడా రావట్లేదు, వదిలేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు, ఏం చేయమంటారు అని బాగి టెన్షన్ పడుతుండగా నేనున్నాను కదమ్మా నేను చూసుకుంటాను అని అంటుండగా నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటుంది బాగి. ఇక రామ్మూర్తి నాకు యాక్టింగ్ చేయడానికి భయంగానే ఉంది కానీ ట్రై చేద్దాం అని అనేస్తారు. ఇక పిల్లలు నలుగురు రామ్మూర్తిని చూడగానే తాతయ్య అని అంటూ ఉంటారు. రామ్మూర్తి మాత్రం పిల్లల్ని చూసి ఆప్యాయంగా పలకరించకుండా కోపంగా పెద్దరాయుడిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఎందుకొచ్చారు అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మిస్సమ్మని తీసుకెళ్లడానికి వచ్చాం అని పిల్లలు చెప్పగానే, అమ్మా బాగి, నిన్ను తీసుకెళ్లడానికి పిల్లలు మాత్రమే వచ్చారంట, నిన్ను ఇంట్లో నుండి గెంటేసిన వాళ్ళు రారంట అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక పిల్లల్ని చూసి బాగి పరుగున బయటికి వచ్చి పిల్లల్ని హద్దుకోబోతూ ఉండగా ఇక రామ్మూర్తి బాగిని ఆపేసి, ఆగమ్మా ఆగు, నీ ప్రేమ వాళ్ళ మనసుకి తాకట్లేదని నాకు అర్థమైందమ్మా, నువ్వు ఎంత ప్రేమ చూపించినా కూడా నిన్ను నడి రోడ్డు మీద నిలబెట్టేస్తారమ్మా, అటువంటి ఇంటికి నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదమ్మా అని రామ్మూర్తి ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉండగా రాథోడ్ బాగీతో ఏంటి ఓవర్ యాక్టింగ్ అని అంటూ ఉంటాడు. ఆయన రమ్మని పిలిస్తేనే నేను వెళ్తున్నానా అని చిన్న మాట చెప్పాను, కానీ నాన్నగారేమో ఏదేదో చేసేస్తున్నారు అని బాగి అంటూ థింక్ చేస్తా నాగు, థింక్ థింక్ అని బుర్ర కొట్టుకుంటూ ఉంటుంది బాగి. ఇక నువ్వు థింక్ చేస్తావు నేను చూస్తాను అని రాథోడ్ బాగీని అంటూ ఉంటాడు. ఇక పిల్లలు నలుగురు మిస్ అమ్మని మాతో పంపించు తాతయ్య అని అడుగుతుండగా, లేదు, మళ్ళీ నా బిడ్డని నడి రోడ్డుపై నిలబెట్టడానికా, దానికి వీల్లేదు, ఇంట్లో నుండి గెంటేసిన వాళ్ళే వచ్చి పిలిస్తే ఆలోచిస్తా, లేదంటే మళ్ళీ ఒకసారి ఇంట్లో నుండి నా బిడ్డని గెంటేసి అవమానించరన్న నమ్మకం నాకేంటి అని అంటూ ఉండగా అంజు కోపంగా, తాతయ్య మిస్సమ్మ కలిసి ఇలా మాట్లాడుతున్నారు, రమ్మని పిలిచాం, రాకపోతే మనకేంటి, వెళ్దాం పదండి అని అంటూ ఉండగా ఇక రాథోడ్ మిగతా ముగ్గురు పిల్లలు అంజుని ఆపి, ఆగు, మిస్సమ్మ రావడం చాలా ఇంపార్టెంట్ అని అంటూ రాథోడ్ నేను విషయాన్ని సార్కి చెప్తాను అని అంటూ అమర్ దగ్గరికి వెళ్తాడు. ఇక అమర్ మిస్సమ్మ వచ్చిందేమో అనుకొని, ఇంత లేట్ ఏంటి రాథోడ్, టైం అవుతుంది, లోపలికి ఎక్కి కూర్చోమను, అయినా మనం బయలుదేరినప్పుడే అమ్మ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు కదా, అన్నీ సర్దుకొని ఉండొచ్చు కదా, ఇంత లేట్ ఏంటి అని అమర్ కోపంగా అంటూ ఉండగా రాలేదు సార్ అని కూల్గా చెప్పేస్తాడు రాథోడ్. ఏంటి రానందా, సరే వెళ్దాం పదా కార్తీ అని కోపంగా అంటుంటాడు అమర్. ఇక రాథోడ్, సార్ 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 చెప్పేది వినండి సార్, మిస్సమ్మ రాలేని పరిస్థితుల్లో ఉంది, ఆయన రానివ్వట్లేదు, నా బిడ్డని ఇంట్లో నుండి గెంటేశారు, నాకు నమ్మకం ఏంటి అని అడుగుతున్నారు. అక్కడ 1000 కళ్ళతో పెద్ద మేడం సార్ ఎదురు చూస్తున్నారు మిస్సమ్మ గూర్చి, మీరు ఒక్కసారి అని అంటుండగా ముక్కలు ముక్కలుగా ఎందుకు చెప్తావు, సరిగ్గా చెప్పు అని అమర్ అనేస్తాడు. మీరు ఒక్కసారి వచ్చి పిలవండి సార్ అని రాథోడ్ అంటూ ఉండగా రాథోడ్ మాటలకి అమర్ కరగకపోవడంతో పరుగు పరుగున నేను డాడీని తీసుకొస్తాను అంటూ అమ్ము అమర్ దగ్గరికి వచ్చి, రా డాడీ ఒక్కసారి మిస్సమ్మని పిలువు అని అడుగుతూ ఉంటుంది అమ్ము అమర్ని. ఇక అమర్ బాగిని బ్రతిమిలాడి ఇంటికి తీసుకెళ్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.